రికార్డింగ్ చేసి పెట్టేశారు అక్కడ, బట్ ఏం మాట్లాడట్లేదు కదా.
ఓకే.
రికార్డింగ్ అవుతుంది కదా, ఏం మాట్లాడట్లేదు కదా.
ఇవ్వలేదు కదా.
ఫస్ట్ వీళ్ళందరూ కూర్చొని పెట్టండి. కూర్చొని పెట్టి తర్వాత పరిస్థితి
తెలుసు.
మీకు నెక్స్ట్ టైం ఎప్పుడు ఎట్లా అవుతుందంటే తెలుగు ఉందా ఇంకా?
Assessment one, assessment two రెండు ఉంటాయి సార్. ఇంగ్లీష్ ఉంటుంది.
ఇంగ్లీష్ ఉందా?
ఇంగ్లీష్లో మ్యాథ్స్ మనకు రెండే చేసుకోమన్నారు.
సి గ్రేడ్లో ఉంచుతారు. అయితే సి గ్రేడ్లో ఉన్న పిల్లల్ని ముందుకు తీసుకెళ్ళడానికి మనము ఈ ఈ కంప్యూటర్స్, ఈ కార్యక్రమం, ఇప్పుడు ఇందాక చెప్పిన మన సార్ వాళ్ళు చెప్పిన కార్యక్రమం ఏదైతే ఉందో దానిని మనము ఏర్పాటు గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. దాన్ని మన జాబితాపూర్లో ఈ రోజు మొట్టమొదటగా మనం ప్రారంభించుకోవడం జరిగింది. సో దయచేసి తల్లిదండ్రులందరూ కూడా ఈ విషయం మీకు తెలిసి ఉండాలి. మీ పిల్లలు ఏ గ్రేడ్లో ఉన్నారు అంటే ఏలో ఉన్నారా, బిలో ఉన్నారా, సిలో ఉన్నారా, అసలు పిల్లలు బడికి వస్తున్నారా, వస్తే వాళ్ళు క్లాసులు వింటున్నారా, ఏం చేస్తున్నారు అనేది మీకు ఐడియా ఉండాలి. మీరు ఎప్పుడు పన్నారా లేదా పిల్లల్ని అడిగి తెలుసుకోండి. ఇక్కడికి వచ్చినప్పుడు మీ అభిప్రాయాలను చెప్పండి, మీరు అడగండి, అడిగి దాన్ని మీరు సరి చేసుకోండి. మీ పిల్లలకు ఏవైతే సదుపాయాలు ఉన్నాయో, బుక్స్ కావచ్చు, యూనిఫామ్ కావచ్చు, ఎవ్రీథింగ్ ప్రతిదీ కూడా మీరు తెలుసుకోవాలి వచ్చి. ఏదో ఎవరి కోసమో కాదు, మీ పిల్లల కోసమే. సో అందరూ కూడా అదొకటి గమనించాలని నేను కోరుతున్నా. మీ కార్యక్రమం ఏదైతే ఉందో అంటే వెనుకబడిన పిల్లల కోసం, సి గ్రేడ్లో ఉన్న పిల్లల కోసం ఏర్పాటు చేయ
ఈ పేరెంట్ టీచర్స్ మీటింగ్కి విచ్చేసిన పేరెంట్స్, నాతో పాటు విచ్చేసిన ఆర్డీఓ గారు, డిఈఓ, ఎంపీడీఓ, ఎంఈఓ గారు, తహసీల్దార్ అండ్ అందరికీ కూడా నమస్కారం. సో బేసికలీ ఈ రోజు మనకి స్టేట్ గవర్నమెంట్ పైలట్ ప్రాజెక్ట్గా తీసుకుంటున్న కొన్ని స్కూళ్ళలో మనం ఏఐ ద్వారా చదువు చెప్పడం, అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా చదువు చెప్పడం అనేది మనకి స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఎన్నాళ్ళు కూడా మన ఏంటంటే టీచర్లు స్కూల్స్ క్లాసులు చెప్పడం, తర్వాత మన ఎగ్జామ్స్ పెట్టడం, ఎగ్జామ్స్ మార్కులు చూసుకొని మన పిల్లలు ఏ లెవెల్లో ఉన్నారు, ఏమైతుంది అనేది మనం తెలుసుకోవడం జరుగుతూ ఉంటుంది. కాకపోతే ఆ, కొత్తగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో కూడా మనం హెల్ప్ తీసుకోవాలి, పిల్లలకు కూడా సిస్టమ్ కొంచెం నేర్పించాలి, ఎలా అవుతుంది ఏంటి అనేది మనకి స్టేట్ లెవెల్లో ప్రోగ్రామ్ తీసుకోవడం జరిగింది. అలాగే మన జిల్లాలో ఇరవై ఒక్క స్కూల్ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఇరవై ఒక్క స్కూల్లో కూడా సిస్టమ్స్ ఉన్నవి, కొద్దిగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగా ఉన్న స్కూళ్ళు మొదట పైలట్ ప్రాజెక్ట్గా చేసుకోవడం మొదలు పెట్టాం. సో ఆ భాగంలో పాటుగా ఈ ఇరవై ఒక స్కూల్స్లో కూడా ఇక్కడ స్టార్ట్ చేయబోతా ఉన్నాం. సో సిస్టమ్స్ అన్నీ ఉన్నాయి. ప్రైమరీ స్కూల్ పిల్లలందరికీ కూడా వాళ్ళ తెలుగు కెపాసిటీ ఎలా ఉంది, ఎలా చదవగలుగుతున్నారు, ఎలా చేయగలుగుతున్నారు, అలాగే మ్యాథ్స్ పరంగా ఎలా చ- చదవగలుగుతున్నారు, మ్యాథ్స్ ఎలా చేయగలుగుతున్నారు, అలాగే సైన్స్ పరంగా, అలాగే ఇంగ్లీష్ పరంగా కూడా మనకి ప్రాపర్గా ఫస్ట్ టెస్ట్ చేస్తారు. సో ఈ టెస్టింగ్ అంతా కూడా నెల రోజులు పడుతూ ఉంటుంది. మీరు కూడా తర్వాత వెళ్ళి పిల్లలకి కూడా చూ చూడండి, మీరు కూడా పేరెంట్స్ కూడా చూపించండి. సో దీన్ని బట్టి ఏంటంటే పిల్లలందరికీ కూడా మనము గవర్నమెంట్ దగ్గర ప్రతి పిల్లల దగ్గర ప్రాపర్ అసెస్మెంట్ అనేది ఉంటుంది. అండ్ పిల్లలకి కూడా హెల్ప్ అవుతుంది, దానివల్ల ఇంట్రెస్ట్ కూడా వస్తుంది ఎలా చదవాలి అనేది.
జనరల్లీ టీచర్లు చెప్పే ప్రతిసారి చెప్తా ఉంటారు కాబట్టి పిల్లలు కొంతమంది ఎక్కుతుంది, ఎక్కకపోవచ్చు. సో ఏమవుతుందంటే ఇప్పుడు టీచర్ అనేవాడు ఎదురుగా యాభై మంది పిల్లలు ఉంటే యాభై మందికి యాభై విధాలుగా ఒకేసారి చెప్పలేరు, లేదా యాభై మందికి యాభై రకాలుగా కూడా చెప్పడం జరగదు. ఒకసారి చెప్పగలుగుతారు అండ్ ఒకే లెవెల్లో చెప్పగలుగుతారు అందరికీ కూడా. సో దానివల్ల ఏమవుతుందంటే బాగా ఆ, తీసుకోగలిగిన విద్యార్థి ఫస్ట్ బెంచ్ రౌండ్ ఉంటే బాగా డెవలప్ అవుతారు. మన లాస్ట్ బెంచ్లో ఉన్న లేకపోతే ఎవరైనా ఇంట్రెస్ట్ చూపించకపోయినా లేకపోతే పిల్లలు సరిగ్గా అర్థం కాకపోయినా కూడా వాళ్ళు వెనకబడిపోయే స్థ- స్థితి మనం చూస్తాం. సో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఏమవుతుందంటే మన పిల్లల్ని కరెక్ట్గా అసెస్ చేయగలుగుతాం అండ్ అది పిల్లలు తగ్గట్టుగా స్టడీస్ అనేది కూడా తర్వాత ఉంటాయి. సో దానికోసం ఇది మనము తీసుకోవడం జరుగుతూ ఉన్నది. సో అందుకని లాంచింగ్ కోసం ఇది మనం రావడం జరిగింది. సో మేము అందరికీ కూడా పేరెంట్స్ కానీ పిల్లలకి కూడా అందరికీ కూడా ఆల్ the best చెప్తా ఉన్నాం. సో ఈ కోర్స్ని ప్రాపర్గా మీరు యూస్ చేసుకుని ఇంకా మీరు బాగా డెవలప్ అవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. హెచ్ఎం గారికి అండ్ ఎంఈఓ గారికి కూడా పేరెంట్ టీచర్స్ మీటింగ్ ఉందని చెప్తా ఉన్నారు. సో అది కంటిన్యూ కూడా చేయమని నేను చెప్తాను. Thank you.